హాయ్ హలో నమస్తే, welcome back to our channel Ramulamma Manthani. Please like, share, subscribe and bell comment friends. So ఈరోజు ముచ్చట ఏంటంటే కనిపిస్తుంది కదా, ఆ బండ కింద పెద్ద నాగుపాము ఉంది. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వస్తున్నాను. జస్ట్ కొంచెం అయితే ఆ బండ మీద కాలేసి లోపలికి వెళ్ళేదాన్ని. అనుకోకుండా లక్కులో కనిపించింది ఆ పాము. ఇంట్లోకి వెళ్తున్నా తాతయ్య టీవీ చూస్తున్నాడు. తాతయ్యకి ఆ పాముకి ఒక మూర డిస్టెన్స్ ఉందో లేదో. విషపూరితమైన నాగుం పాము కాటేస్తే విత్ ఇన్ సెకండ్లో ప్రాణాలు పోవడమే. బట్ చూడండి, జాగ్రత్తగా ఉండాలి. సిచ్యువేషన్ చూడండి ఎట్లా వెళ్తుంది ఏంది అని.
కట్టె పట్టుకో. పోతుందాగో, అది కాదా?
సో ఇట్లా ఇంటి దగ్గర బండల కింద, పంట పొలాల దగ్గర పాముల కాటు గురి చాలా మంది చనిపోతున్నారు. బట్ జాగ్రత్తగా ఉండాలి. మా పిల్లాడు బంగారు అయితే రెగ్యులర్గా ఇక్కడే ఆడుకుంటాడు. సో జాగ్రత్తగా ఉండాలి అందరూ. చిన్న పిల్లలకు తెలియదు కదా అది విషపూరిత పాము అని.
మళ్ళీ చేస్తుంది.
సో మనమే జాగ్రత్త తీసుకోవాలి.
ఏయ్ అట్వా దెబ్బ దొరకవాలి నడు అటుపో అటుపో అగో ఇచ్చేస్తాను.
ఏ టైంలో ఎక్కడి నుంచి ఏ పాము వెళ్ళేది తెలీదు.
చేస్తుందంటే ఇదే కట్టిద్దే.
ఏలే ఏలే ఏయ్ వెళ్ళారు కొట్టద్దని
కొట్టదు, అటు పెట్టు అటు పెట్టు, మళ్ళీ ఇటు వస్తుంది.
ఏయ్
అగో అగో జరిగి, నువ్వు జరిగి, అది కాటెత్తది నాగుపాము. కట్టిద్దే కట్టిద్దే, లే కొట్టుడద్దులే.
నువ్వు కొడతావా?
చు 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 మీద పడుతుంది, లేవే.
అటు వెళ్ళని మళ్ళా అదే పని
పోనీ పో, ఆగే, దాన్ని ఏమన్నా చంపకావు.
సంపాదని లేబర్
నాగుపాము కదా, పోనీలే.
అది ఏమైనా కట్టిందా సరే
ఎలాగ కదా బండల కిందికి మన కాళ్ళ కిందికి వెళ్తుంది. ఆగో
ఏదో ఇచ్చారు ఇచ్చారు
ఆ బండ కింద పన్నది అది వెళ్ళదు ఇక నాగుపాము, అలా నతుకుతుంది.
ఏం తెలియదు పిల్లలు
పిల్ల అది కడితే దెబ్బకు పెట్టిన వేలు చత్తాం, అర్థమైందా? అది పిల్లనే ఇంకా జానడు ఉంటుంది నాగుపాము పిల్ల, అది కడితేనే పానాలు పోతాయి, అర్థమైందా?
సో నేనైతే ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగకుండా దాన్ని అయితే ఇంట్లో నుంచి వెళ్ళగొట్టేసినాము.
కొట్టుడద్దులే. చు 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 మీద పడుతుంది, లేవే.
సో బట్ ఎవరైనా కూడా
అటు వెళ్ళని మళ్ళా
పోనీ పో,
చిన్నపిల్లలైనా పెద్దలైనా
అదే పని
ఆగే, దాన్ని ఏమన్నా చంపకావు.
కూడా ఇట్లాంటి వాటితో సాహసాలు చేయకూడదు.
సంపాదని లేబర్
చాలా జాగ్రత్తగా ఉండాలి.
నాగుపాము కదా, పోనీలే.
విషపూరితమైన పాములకి చాలా దూరంగా
అది ఏమైనా కట్టిందా సరే
ఎలాగ కదా బండల కిందికి మన కాళ్ళ కిందికి వెళ్తుంది.
ఉండాలి. సో మా తాతయ్యకి అమ్మమ్మకి అయితే
ఆగో
ఏదో ఇచ్చారు ఇచ్చారు
చాలా జాగ్రత్తలు చెప్పినాను. నైట్ టైంలో అయితే లైట్ లేకుండా బయటికి రాకండి. బండల కింద ఇవన్నీ ఏ టైంలో ఏ పురుగులు ఏ పాములు వచ్చి
ఆ బండ కింద పన్నది అది వెళ్ళదు ఇక నాగుపాము, అలా
ఏం తెలియదు
దాని కింద చేరే తెలియదు కాబట్టి వచ్చేటప్పుడు పోయేటప్పుడు జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళండి అని అయితే జాగ్రత్త చెప్పేసినాను తాతయ్యకి అమ్మమ్మకి.
నతుకుతుంది.
సో.